ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. అంటే శుక్లపక్ష పౌర్ణమి రోజు ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ గ్రహణం అనేది ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కొన్ని రాశుల వారికి గ్రహణం కారణంగా మేలు కలిగితే మరికొన్ని రాశుల వారికి కీడు కలుగుతుంది. అయితే చంద్రగ్రహణం తర్వాత Simha rasi వారికి ధనయోగం అనేది కనిపిస్తుంది. కోట్లు చూసే అవకాశం, అంటే కోట్ల డబ్బు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ వివరాలు ఇప్పుడు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ పేరు, రాశిని బట్టి మీ సమస్యలు, జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741. ఈ Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖా 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఈ Simha rasi వారు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక జీవితాంతం వారు చేసిన సహాయాన్ని గుర్తుంచుకుంటారు. తిరిగి వారికి సహాయం చేయటం కోసం, సమయం కోసం ఎదురుచూసే మనస్తత్వం ఈ Simha rasi వ్యక్తుల్లో ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే Simha rasi వారి యొక్క జీవితంలో ఆర్థిక విషయాల్లో వీరు అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నప్పటికీ ఆత్మవిశ్వాసం అనేది చాలా అవసరం. మీరు ఆర్థికపరమైన అంశాల విషయంలో చాలా కాలంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ వస్తున్నారు. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించింది. ఈ విధమైనటువంటి కారణాల చేత ఈ యొక్క Simha rasi వారు జీవితంలో అనేక సందర్భాల్లో విసిగి వేసారిపోయారు. నిరాశ నిస్పృహలతో జీవితాన్ని నెట్టుకు వస్తూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైతే జరగబోతుంది. ఇప్పుడు మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోబోతుందని చెప్పుకోవాలి. సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ సంవత్సరంలో ఇది రెండవ చంద్రగ్రహణం, అలాగే చివరి చంద్రగ్రహణం కూడా. అయితే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది ద్వాదశ రాశుల వారిపై ఖచ్చితంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా Simha rasi వారి యొక్క జీవితాన్ని చూస్తే వీరికి మాత్రం చాలా వరకు అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితి చాలా వరకు వీరికి అనుకూలంగా ఉంది కాబట్టి వీరి జీవితంలో ఒక పెద్ద అద్భుతమైతే జరగబోతుంది. ధనయోగం అనేది కనిపిస్తుంది. కోట్ల డబ్బును వీరు చూడబోతున్నారు. అంటే ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ప్రతి అంశంలో కూడా ఖచ్చితంగా మీరు మేలు పొందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు వస్తాయి. అలాగే మీరు అంతకుముందు ఏవైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయాలని వాటి యొక్క ధర మీ బడ్జెట్లో లేక ఆ యొక్క నిర్ణయాన్ని విరమించుకున్నట్లయితే ఈ సమయంలో అంతకంటే మంచి ప్రాపర్టీ మీకు లభిస్తుంది. అది కూడా మీ బడ్జెట్లో. అంటే మీరు ఎంతైతే బడ్జెట్లో ఒక గృహం కానీ లేకపోతే ఇంకా ఏదైనా ల్యాండ్ కానీ కొనుగోలు చేయాలి అనుకుంటున్నారో ఆ యొక్క ధరలోనే మీకు మంచి ప్రాపర్టీ లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధించడానికి మార్గం సుగమమవుతుంది. భవిష్యత్తులో వాటి యొక్క ధర విపరీతంగా పెరుగుతుంది. దీనివల్ల మీరు ధనవంతులు కావటానికి అత్యధికమైనటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక ఈ సమయంలో మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో కాదు, మీకున్నటువంటి ప్రతి ఒక్క కష్టానికి బాధకి విముక్తి అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు. ఆర్థికంగా మీరు ఇంకొక ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదించడానికి కూడా మార్గం సుగమమవుతుంది. ఆర్థికంగా డబ్బును సంపాదించడానికి మరొక ఆదాయ మార్గం అయితే మీకు ఈ సమయంలో దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అంతకుముందు మీరు ఒకే ఆదాయ మార్గం ద్వారా డబ్బును సంపాదిస్తున్నారు. మీ కుటుంబ సభ్యులంతా కూడా మీపైనే ఆధారపడి ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మరొక ఆదాయ మార్గం ద్వారా మీరు డబ్బును సంపాదించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనయోగం అనేది మీ యొక్క జీవితంలో ఉంది. అతి త్వరలో మీరు కోట్ల డబ్బునైతే చూడబోతున్నారు. అలాగే ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక ఆర్థిక పెరుగుదల అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఉద్యోగస్తులు కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ వృత్తుల్లో ఉన్నవారైనా సరే వారికి ఆర్థిక పెరుగుదల అనేది కనిపిస్తుంది. అంటే మీరు ఇంతకు ముందు ఆర్థిక పెరుగుదల కోసం చాలా రకాల ప్రయత్నాలు చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదు. ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ఆర్థిక పెరుగుదలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. ఇంక్రిమెంట్లు విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఈ సమయంలో అత్యధికంగా మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Simha rasi వ్యక్తులను అంతకు ముందు మీ కీడును కోరి మిమ్మల్ని ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో, ఎవరైతే మిమ్మల్ని నానా మాటలు అని ఇబ్బందులకు గురి చేశారో అటువంటి వారికి భగవంతుడైతే చక్కటి గుణపాఠం చెప్పబోతున్నాడు. మీ యొక్క జీవితంలో మీరు కోరుకున్న భవిష్యత్తు మీకు లభిస్తుంది. అలాగే మిమ్మల్ని అవమానపరిచిన వారు కూడా అవమానపడతారు. మీపైన బురద చల్లిన వారు ఈ సమయంలో అనేక గుణపాఠాలైతే నేర్చుకోబోతున్నారు. అంటే ఎందుకు ఈ తప్పు చేశామా, వారి పట్ల ఎందుకు ఈ విధంగా ప్రవర్తించామా అని వారికి వారే రియలైజ్ అవుతారు. ఆ విధంగా భగవంతుడైతే వారికి ఒక చక్కటి గుణపాఠాన్నైతే నేర్పించబోతున్నాడు. అలాగే కొంతమంది వ్యక్తుల పట్ల ఇప్పుడు కూడా Simha rasi వారు అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. ఎందుకంటే కనుక మీ యొక్క జీవితంలో శత్రువులు కూడా అధికమనే చెప్పుకోవాలి. వారి వల్ల ఏ సమయంలో అయినా సరే మీరు సమస్యల సుడిగుండంలో చిక్కుకోవచ్చు. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి ఆచితూచి అడుగు వేయాలి. అనుభవజ్ఞుల సలహా తీసుకోవాలి. అప్పుడే మీ యొక్క జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. అలాగే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జీవితంలో విదేశీ యానానికి సంబంధించి కూడా చక్కటి గుడ్ న్యూస్ నైతే ఈ సమయంలో వారు వినే సూచన అయితే కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలంగా మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ డబ్బు సమకూరటం లేదు, లేకపోతే అవకాశాలు రావటం లేదు. కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మీకు సపోర్ట్ అనేది లభించటం లేదు. ఈ విధంగా ఎన్నోసార్లు అవకాశాల కోసం మీరు ప్రయాసపడినా కానీ అవకాశాలు మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాలేదు. కానీ ఈ సమయంలో అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఆ యొక్క ప్యాకేజ్ ఏ విధంగా ఉంటుందంటే మీరు చాలా ఆశ్చర్యానికి గురవుతారు. అటువంటి ప్యాకేజ్ లభించబోతుంది. అలాగే ఉన్నత చదువుల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా మంచి సంస్థల్లో మీకు ప్రవేశమైతే లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క గ్రహణం తర్వాత చూడబోతున్నారు. ఎందుకంటే గ్రహణ ప్రభావం కారణంగా గ్రహస్థితులు మార్పులు అనేవి Simha rasi వారికి మాత్రం చాలా చక్కటి ఫలితాలను ఇవ్వబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థికపరమైన అంశాల్లో ఇంకా మరెన్నో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా అతి త్వరలో పొందుకోబోతున్నారు. గ్రహణం తర్వాత అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి, కానీ కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారు కూడా అప్రమత్తంగా ఉండాలి. మీ యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి ఎవరితోనూ చర్చించకూడదు. ఎవరినీ నమ్మి మీ ఇంటి అడ్రస్ చెప్పడం లాంటి పనులు కూడా చేయకూడదు. ముఖ్యంగా ప్రయాణాలు చేస్తున్న వారు కొత్తగా పరిచయమైన వ్యక్తుల పట్ల ఈ విధంగా అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. గుడ్డిగా అందరినీ నమ్మేయటం వల్ల మీరు ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే జీవితమంతా కూడా సుఖ సంతోషాలతో సాగిపోతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదనే చెప్పుకోవాలి. అలాగే ఈ Simha rasi వారు ఎప్పుడూ కూడా సూర్యారాధన చేయాలి. సూర్యారాధన చేసే సమయంలో మీరు ఖచ్చితంగా మనసులో మీ యొక్క బాధలు, కష్టాలు అన్నీ కూడా భగవంతుడితో చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు పూజలకి ఫలితమైతే లభిస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు అపారమైన పుణ్య ఫలాన్ని పొందుకుంటారు. ఆరోగ్యపరమైన అంశాలు అనుకూలంగా ఉంటాయి. అనేక రకాలైనటువంటి అనుకూలమైన ఫలితాలను కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే మీకు వీలైన సమయంలో వీలైనంత సమయాన్ని శివారాధనలో గడపండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కటి ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, Simha rasi వారి యొక్క జీవితం చంద్రగ్రహణం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ధనయోగం కారణంగా ఎటువంటి ఆర్థిక పురోగతిని వారు సొంతం చేసుకుంటారు. ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.